నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టీడీపీకి ఆరంభం నుంచే బీసీలు వెన్నెముక, వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తాం, సీఎం చంద్రబాబు ప్రకటన. మంగళగిరిలో నాలుగవ రోజు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం. కొన్ని నిర్ణయాలు మన జీవితాలను మార్చేస్తాయని మంత్రి లోకేష్ వెల్లడి. వాడవాడలా ఘనంగా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు, నివాళులర్పించిన నేతలు, అధికారులు. నగరపాలక సంస్థల్లో పుష్కాట్ల పంపిణీ కార్యక్రమం. స్వచ్ఛ గుంటూరు కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పాలకుల సూచన. టీడీపీకి మొదటి నుంచి వెన్నెముక బీసీ వర్గాలేనని సీఎం చంద్రబాబు అన్నారు. తనతో పాటు ప్రధాని మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నామని చెప్పారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమానలో బీసీ వర్గాలతో నిర్వహించిన ప్రజావేదికలో ముఖ్యమంత్రి మాట్లాడారు. బీసీలకు కార్పొరేషన్లు పెట్టి ఆయా వర్గాలకు మేలు చేస్తున్నాం. ఎన్టీఆర్ హయాంలో బీసీ గురుకులాలు వచ్చాయి. విదేశాల్లో చదువుకునే వారికి పదిహేను లక్షల సాయం అందిస్తున్నాం. సివిల్స్ గ్రూప్స్ రాసే వారికి అండగా ఉన్నాం. అమరావతిలో సివిల్స్ కోచింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తున్నాం. బ్యాచ్ కి ఐదు వందల మందికి చొప్పున శిక్షణ ఇస్తాం. ఆదరణ త్రీ కింద ఏటా వెయ్యి కోట్ల ఖర్చు చేస్తాం. ఎస్సీ నేతన్నలకు ఉచితంగా విద్యుత్ అందిస్తున్నాం. ఇల్లు కట్టుకునే వెనకబడిన వర్గాలకు అదనంగా యాభై వేలు ఇస్తామని సీఎం చంద్రబాబు వివరించారు.
మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒకసారి చరిత్ర నెమరేసుకోవాలి. చరిత్రలో ఏం చేశారు ఎవరిని ఆలోచిస్తే మీలో ఒక చైతన్యం వస్తుంది. భవిష్యత్తుకు మన ప్రణాళికలు తయారు చేసుకునే పరిస్థితి రావాలి. మీరు ఒకసారి చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చే వరకు వెనుకబడిన వర్గాలకు న్యాయం జరగలేదు. ఈ రాష్ట్రంలో నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, వెనుకబడిన వర్గాలకు న్యాయం చేసిన ఏకైక పార్టీ, చేస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది ఒక చరిత్ర. అందరికీ అన్ని విధాలా సహకరించే రోజుల్లో వెనుకబడిన వర్గాలు పూర్తిగా నష్టపోయారని, వీళ్లకు గుర్తింపు లేదని గుర్తించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అక్కడి నుంచి ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాం. అదే మాదిరిగా ఏవైతే స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాం. ప్రత్యేకమైన కార్యక్రమాలకు బీసీలు తీసుకొచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు మీరు చూస్తే అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, తెలుగు బీసీల కోసం ఒక ప్రణాళిక తీసుకొచ్చాం, ఉప ప్రణాళిక తీసుకొచ్చాం. ఎస్సీలకు సబ్ ప్లాన్ ఉంది, ఎస్టీలకు సబ్ ప్లాన్ ఉంది. అదే మాదిరిగా బీసీలకు కూడా ఒక సబ్ ప్లాన్ తీసుకొచ్చి దగ్గర దగ్గర ఈ సంవత్సరం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బీసీల సంక్షేమానికి ఖర్చు పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఆదరణ ఒకటి తీసుకొచ్చాం. ఇప్పుడు ఆదరణ ఒకటి రెండు కూడా పూర్తి చేశాం. ఇప్పుడు ఆదరణ మూడు కింద ప్రతి సంవత్సరం ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముందుకెళ్తాం. నేను ఒకటే ఆలోచించాను, అన్ని వర్గాలు పైకి రావాలి, అందరినీ ఆర్థికంగా పైకి తీసుకురావాలి. షెడ్యూల్ కులాలున్నాయి, వాళ్లకు ఇబ్బందులున్నాయి, వాళ్లకు న్యాయం చేస్తాం. అదే మరి షెడ్యూలు తెగలున్నారు, వీళ్ళు అడవుల్లో ఉంటారు, ఇంకా అనాగరికంగా చాలా బాధపడుతున్నారు, వాళ్ళ కోసం పనిచేస్తాం. మైనారిటీ సోదరి సోదరమణులున్నారు, మైనారిటీలు కూడా ఆర్థికంగా వెనుకబడ్డారు. ముస్లింస్ లో చాలా మంది పేదవాళ్లు ఉన్నారు, వాళ్ళను కూడా గుర్తించి వారి అభివృద్ధి కోసం కూడా పనిచేస్తున్నాం. అదే సమయంలో వెనుకబడిన వర్గాలను చూస్తే ఈ రోజు మీరు కుల వృత్తులు పోయినాయి, చేతి వృత్తులు దెబ్బతింటున్నాయి. అందుకే నేను ఆలోచిస్తున్నా, మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రత్యేకమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. స్వర్ణకారుల కోసం ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేశాను. ఇంకో పక్క మీరు చూస్తే కళ్ళు గీత కార్మికులకి మద్యం షాపుల్లో పది శాతం రిజర్వేషన్లు చేసి యాభై శాతమే వాళ్ళు ఫీజులు కట్టి తద్వారా వచ్చిన డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకునే విధంగా వాళ్ళకి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా ఏర్పాటు చేశాం. అదే మరి చేనేత కార్మికులకు మీరు
మాజీ మంత్రి జోగి రమేష్ సీఐడీ విచారణకు హాజరయ్యారు. విజయవాడలోని తాడిగడప సీఐడీ కార్యాలయానికి ఆయన వచ్చారు. వైసీపీ హయాంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు ఇంటిపై దాడి కేసుల విచారణకు రావాలని ఇటీవల జోగి రమేష్ కు సీఐడీ నోటీసులు ఇచ్చింది. కేసుకు సంబంధించిన ఆధారాలు తీసుకురావాలని అందులో పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటిలో చంద్రబాబు ఇంటిపై దాడి ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ కేసు కూటమి ప్రభుత్వం సీఐడీకి అప్పగించింది.
చేయటానికి వెళ్ళాలా, చంద్రబాబు నాయుడు ఇంటికి నిరసన తెలియజేయడానికి మాత్రమే వెళ్ళానని చెప్పేసి గంటాపదంగా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు వినాలా, లోకేష్ తెలుసుకోవాలా? ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు రెడ్ బుక్కులు శాశ్వతం కాదమ్మా. ఎప్పుడు సిఐడి అధికారులు పిలిచినా సహకరిస్తానని చెప్పేసి మీ ద్వారా తప్పు చేయటానికి వెళ్ళాలా, చంద్రబాబు నాయుడు ఇంటికి నిరసన తెలియజేయడానికి మాత్రమే వెళ్ళానని చెప్పేసి గంటాపదంగా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు వినాలా, లోకేష్ తెలుసుకోవాలా?
ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు రెడ్ బుక్కులు శాశ్వతం కాదమ్మా.
మంగళగిరిలో నాలుగో రోజు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి లోకేష్ పాల్గొని రత్నాల చెరువు, మహానాడు గ్రామాలకు చెందిన వెయ్యి ముప్పై పేద కుటుంబాలకు శాశ్వత ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. అంతకుముందు మంత్రి లోకేష్ మంగళగిరిలోని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కొన్ని నిర్ణయాలు మన జీవితాలను మార్చేస్తాయి. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నా, అదే మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలి అని. వాస్తవంగా నాకు మంగళగిరి ప్రజలతో పెద్దగా పరిచయం లేదు అంటూ మంత్రి చెప్పారు.
చాలా మంది నాకు చెప్పారు, మీరు రెండు స్థానాల్లో పోటీ చేయండి, ఆల్రెడీ మీరు ఇబ్బంది పడ్డారు, మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదని. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను, మంగళగిరి ప్రజల మనసు గెలుచుకున్నానని నేను భావిస్తున్నా, ఒకే స్థానంలో పోటీ చేస్తా, అది మంగళగిరిలో నేను పోటీ చేస్తా అని చెప్పా. కానీ ఆ రోజు మీరు చూపించిన ప్రేమ అభిమానం నేను చూసి నేను బాబు గారికి ఛాలెంజ్ చేశా, మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ ఎక్కువ నాకు వస్తుంది సార్ అని. అప్పుడు బాబు గారు అన్నారు, కుర్రోలు స్పీడ్ ఎక్కువ మీకు అని. అన్నా, మీరు ఇచ్చిన మెజారిటీ కొండంత బలం. విద్యాశాఖ మంత్రిగా మీ ముందర నుంచుంటున్నా. Leap learning excellence in Andhra Pradesh అని ఒక కార్యక్రమం చేపడుతున్నాం. దాంట్లో భాగంగా మొదటి స్కూల్ వరల్డ్ క్లాస్ తరహా స్కూల్ మంగళగిరి నియోజకవర్గంలోనే నేను అభివృద్ధి చేయబోతున్నానని మీకు తెలుపుతున్నా. కాంట్రాక్టర్లు కొంచెం భయపడుతున్నారు తల్లి, ఎందుకంటే నేను ఎక్కువ టైం ఇవ్వట్లేదు. యాభై రోజుల్లో ఆ స్కూల్ మొత్తం రూపురేఖలు మారిపోవాలని చెప్తున్నా. ప్లే గ్రౌండ్ కట్టాలి, మిగతా విషయాలు ఉన్నాయి. ఇప్పుడే చెప్తే మళ్ళీ మీరు తేలిగ్గా తీసుకుంటారు, కట్టిన తర్వాత మీరు చూడాలి. నిన్నే మాట్లాడా, మీరు యాభై రోజుల్లో పూర్తి చేస్తేనే మీరు ప్రాజెక్ట్ తీసుకోండి అని చెప్పారు. అంటే ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో నేను పనిచేస్తున్నా. చాలా మంది అడుగు అడిగారు, ఏంటన్నా మంగళగిరి నుంచి బయటికి రావాలి, ఎప్పుడు మంగళగిరి అయినా అంటే, ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాను, ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తా, తర్వాత నేను రాష్ట్రం అంతా వస్తానని వాళ్ళు చెప్తాం జరిగింది.
అణగారిన వర్గాలు, పీడిత ప్రజల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని పలువురు ప్రజా ప్రతినిధులు తెలిపారు. జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ట్రావెలర్స్ బంగ్లాలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, రామాంజనేయులు, మేయర్ షేక్ సజిలా, కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్య ద్వారానే సమాజ అభివృద్ది సాధ్యమవుతుందని చెప్పిన మహానీయులు పూలే అని వారు పేర్కొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం పూలే ఆలోచన విధానాన్ని. కొనసాగి జ్యోతిరావు పూలే, జోహార్ పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
ఐదవ జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకొని రమేష్ హాస్పిటల్స్ దగ్గర ఉన్న మన పూలే గారి విగ్రహానికి ఘన నివాళుని అర్పించడం జరిగింది. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య ప్రతిభని, అసామాన్య ధీటత్వాన్ని చూపించిన మహోన్నత వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు ఆదర్శ దాంపత్యం. సమాజానికి వారి జీవితాన్ని మొత్తం కూడా అంకితం చేయడం జరిగింది. అటు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అదే విధంగా సమానత్వం కోసం, అంటరాని తరాన్ని అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం వారి జీవితం మొత్తం కూడా కృషి చేయడం జరిగింది. ఈ రోజు ప్రతి ఆడపిల్ల ఒక స్థాయికి వచ్చి చదువు సంధ్యల్ని నేర్చుకుంటూ సమాజంలో తనదైన శైలితో తనదైన గుర్తింపును పొందుతుంది అంటే ఆనాడు ఆ మహనీయుల యొక్క కృషి అని మనం చెప్పుకోవాలి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా.
జ్యోతి అయిన ఈ రోజు జ్యోతిరావు పూలే గారి జయంతి వన్ నూట పంతొమ్మిది జయంతి మనమందరం ఇంత ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు సమాజం కోసం ఎన్నో సేవలు చేశారు. మరి ముఖ్యంగా అందరూ కులాలు అందరూ ఒకే ఒకేలా ఉండాలి, అలుపెరగని పోరాటం చేశారు. సమానత్వం, ఐక్యత, స్వేచ్ఛ కోసం అలుపెరగని పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి. అదేవిధంగా ఆనాడే ఆ రోజుల్లోనే ఎడ్యుకేషన్ గురించి ఎంతగా చక్కగా చెప్పారు. అప్పట్లోనే ప్రతి మహిళ చదువుకోవాలి అంటే సమాజంలో ఉన్న సగ భాగం మహిళలు అభివృద్ధి చెందితేనే కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుంది అనే ఒక గొప్ప ఆలోచనతో అప్పుడు ముందుకెళ్లారు. ఇప్పుడు కూడా ఈ జనరేషన్ ని కూడా ఒక అవగాహన తీసుకొని వాళ్ళ ఆయన అను ఆయన అడుగుజాడల్లో నడుస్తూ.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కీర్తిశేషులు మహాత్మా జ్యోతిబా పూలే వారి యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. నగరపాలక సంస్థలు కూడా జరుపుకుంటున్నారు. మరి ముఖ్య అతిథిగా వచ్చేసిన అందరూ కూడా కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఇతర పెద్దలు, బీసీ సంఘాల నాయకులు గారు, వీరందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరికీ తెలుసు వారి జీవితం ఆ, ఎంత పరిపూర్ణమైనదంటే మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడులోనే ఒక చిన్న పేదరిక కుటుంబంలో పుట్టి ఆ రోజు అంటే నైంటీస్లోనే మనం అంటరానితనం గురించి అనుభవించాం చెప్పాలంటే నైంటీస్లో, అంటే ఎయిటీస్లో ఎయిటీన్ హండ్రెడ్ సెంచరీ దాటి.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా దేశం నలుమూల నుంచి కూడా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించటం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే అనేటువంటి వ్యక్తి ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ప్రజల అవసరాల నిమిత్తం అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి అణగారిన వర్గాల కోసం, పీడిత బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు ఈ దేశంలో విద్యకి మనం ముందు ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో ప్రతి గ్రామంలో కూడా విద్య మీద ఈ బలహీన బడుగు వర్గాల కొరకు అనేక
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం స్థానిక కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, రామాంజనేయులు, మేయర్ షేక్ సజ్జల పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహిళల విద్యాభివృద్ధికి పూలే చేసిన సేవలు మరువలేనివని చెప్పారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలన్నారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జ్యోతిబా పూలే పూలే కదా మనం ఇందాక ఇక్కడ ఉన్నారు.
మమతను కాలవాసిన బ్రాహ్మణ.
గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు తాడిచెర్ల గిరిజ. నేను మంగళగిరి నుంచి.
నెల్సన్ మండేలా గారు భారతదేశానికి వచ్చినప్పుడు ముఖ్య అతిథిగా ఆయనకి మరి ఈ పుస్తకాన్ని మరి కానుకగా అందించారంటే ఆ యొక్క మహోన్నతమైనటువంటి నాయకుడి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో ఏనాడు లేని విధంగా కోటిన్నర.
Thank you Varaprasad గారు, మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు. మరి.
నుంచి వృత్తి పుట్టిందా? ఈరోజు హైదరాబాద్లో వృత్తులు చేసేవాళ్ళ కులాలు అవేనా? కాదే. బట్టలు కుట్టేటటువంటి వాళ్ళు ఆ కులం అని మనం ఎలా చెప్పగలం? చెప్పలేము. కాబట్టి ఈ సంకుచిత భావం అనేటువంటిది ఎవరి ద్వారా వచ్చినా అది రూపుమాపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దీనికి అంకురార్పణంగా గంగాధర్ మాట్లాడాడు. మనకు ఎవరైతే మేలు చేస్తారో, మనల్ని ఎవరైతే ముందుకు నడిపిస్తారో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళని ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. సోదరుడు చెప్పారు, తన మనసులో ఉన్నటువంటి బాధ, తమ ఆరాధ్య దైవాన్ని ఒక విగ్రహ రూపంలో చూసుకోవడానికి అధికారం ఉండి కూడా చేయలేనటువంటి ఒక బాధాకరమైనటువంటి సన్నివేశం. మరి అలాంటి ప్రభుత్వాలు నడిచాయి. ఇప్పుడు ఇంతమంది సోదరి సోదర మండలికి అవకాశాలు ఇచ్చి బీసీలు ఉన్నారు అని వారు గళం విప్పితే ఎవరు సరిరారని, వాళ్ళు శ్రమిస్తే ఎవరు తట్టుకోలేరు.
ఆదర్శాలు, వారి సతీమణి గారి యొక్క భావాలను ముందుకు తీసుకెళ్లాలనే క్రమంలో వీరందరూ కూడా సంసిద్ధులై ఉంటారని చెప్పేసి నమ్ముకుంటున్నాం. వారి యొక్క జీవితం, వారు పడ్డ కష్టాలు, నష్టాలు, తర్వాత వారు తీసుకున్నటువంటి చర్యలు మనందరికీ తెలుసు. చదువుకున్న బుక్స్లో చదువుకున్నాం, స్టోరీస్లో చదువుకున్నాం. అయితే ఈ సందర్భంగా రెండు వేల పదకొండు పద్నాలుగు మధ్యలో కూడా నేను గుంటూరు కార్పొరేషన్లో అడిషనల్ కమిషనర్గా కమిషనర్గా కూడా చేయడం జరిగింది. ఈరోజు అక్కడ ట్రావెలర్స్ బంగ్లా మనం ఏదైతే పూలే గారి విగ్రహం అని అనుకుంటున్నామో అది కూడా ఆషామాషిగా పెట్టిన విగ్రహం కాదు. వీళ్ళందరికీ తెలుసు. నాతో పాటు చాలా మంది బీసీ నాయకులు, ముఖ్యంగా వైకో గారు, తర్వాత మన ఇక్కడ ఉన్నారు, వెళ్ళిపోయారా చాలా మంది. ఆ రోజు సురేష్ కుమార్ గారు కలెక్టర్ నాకు అప్పచెప్పారు బాధ్యత, ఎక్కడైనా సరే మనము ఆయన బర్త్డేకి ఒక విగ్రహము పెట్టాలి అని. అనేక మేమందరం టీమ్గా చాలా ప్లేస్.
నగర ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని పలువురు ప్రజాప్రతినిధులు తెలిపారు. తమిళనాడు మర్కంటైల్ బ్యాంక్ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థలో శుక్రవారం పుష్ కార్ట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేల Galla Madhavi, Mohammed Nazeer, Burla Ramanjaneyulu, mayor Sheikh Sajila, commissioner Puli Srinivasulu, bank G M Anil Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ డోర్ టు డోర్ చెత్త సేకరణ సమర్థవంతంగా చేపట్టి పారిశుద్ధ్యం మెరుగుపరుస్తామని చెప్పారు. నగర అభివృద్ధిలో స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు భాగస్వాములు కావాలన్నారు.
ఈరోజు నగరపాలక సంస్థలో టిఎంబి అంటే తమిళనాడు మర్కెంటైల్ బ్యాంక్ వారు యాభై పుష్ కార్ట్స్ ని అందించడం జరిగింది. మరి నగరం మొత్తం కూడా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మనం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా కంప్లీట్ గా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లో భాగంగా మనం ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ రోజు ఎక్కడా కూడా చెత్త అనేది బయట కనిపించకూడదు, garbage free, dustbin free సిటీగా చేయాలి అని కమిషనర్ గారు పూనుకున్నారు. దానికి అనుగుణంగానే ఇదివరకే ఎన్నో పుష్ కార్ట్స్ ని అందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఒక యాభై పుష్ కార్ట్స్ ని మన బ్యాంక్ వారు ఇవాళ నగరపాలక సంస్థకి అందించడం జరిగింది. నిజంగా ఇది బాధ్యతాయుతమైన ప్రభుత్వానికి నిదర్శనంగా మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితేనే ఈ రోజు మన సమాజానికి అభివృద్ధి అభివృద్ధి పదంలో, మన రాష్ట్ర అభివృద్ధి పదంలో నడుస్తుంది అనడానికి ఇది ఒక చిన్న తార్కాణము.
ఉన్నటువంటి గుంటూరు నగరంలో అనేక వ్యాపార సంస్థలు తమ కార్యకలాపాలని అభివృద్ధి చేసుకునేటువంటి దిశగా ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు నగరపాలక సంస్థ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే పిలిపిస్తున్నప్పుడు కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు టిఎంబి బ్యాంక్ వాళ్ళు ముందుకొచ్చి వారు ఒక యాభై పుష్ కార్డ్స్ ని డొనేట్ చేయడం, గతంలో కూడా అనేక సందర్భాల్లో అనేక సంస్థలు ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా నగరపాలక సంస్థకు వాళ్ళందరూ కూడా చేయూత అందించినటువంటి పరిస్థితులు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు పీ ఫోర్ అంటే పే బ్యాక్ టు సొసైటీ. మనం ఈ సొసైటీలో పెరిగి పెద్దవాళ్ళై కాస్త ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు అట్టడుగునున్నటువంటి వారిని ఆదుకోవాలి. అది ఒక వ్యవస్థ అయినా కావచ్చు, లేదా ఒక వ్యక్తి అయినా కావచ్చు. ఈరోజు తమిళనాడు మార్కెంటైల్ బ్యాంకు సంబంధించి అశోక్ కుమార్ గారి నేతృత్వంలో మరి ఈరోజు ఒక కార్పొరేషన్కి యాభై పుష్ కార్డ్స్ ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. సో ఇది మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో ఒక అడుగని నేను చెప్పగలను. ఇలాంటి
ఈరోజు నగరపాలక సంస్థలు టీఎంబీ వాళ్ళు, బ్యాంక్ వాళ్ళు యాభై పుష్ కార్డులు ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం అందరం కూడా అంటే నగరపాలక సంస్థ ద్వారా నుంచి కానివ్వండి, ఈస్ట్ ఎమ్మెల్యే గారు, వెస్ట్ ఎమ్మెల్యే గారు, పత్తిపాటి ఎమ్మెల్యే గారు, మనం అందరం కూడా గుంటూరు అభివృద్ధి చెందాలి అంటే ఒక క్లీన్ ఆంధ్ర, క్లీన్ నగరాలు, క్లీన్ ఆంధ్రప్రదేశ్ గా మనమందరం ముందుకు వెళ్ళాలి అని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం కూడా మన చుట్టుపక్కల అందరూ బాగుండాలి అంటే ముందు మనం ఒక అవగాహన కార్యక్రమాలు తీసుకురావాలి. మనం బాగుంటే అంటే మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే పక్కన వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటారు అనే ఒక మంచి కాన్సెప్ట్ తో మనం అందరం ముందుకు వెళ్తున్నాము. అలాగే ఒక నగరపాలక సంస్థకి ఇలాంటి అనేకమైన టీఎంబీ వాళ్ళు అనేక మంది కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలకి తోడుగా.
గారు చాలా దూరం నుంచి వచ్చారు, అశోక్ కుమార్జీ. వారి యొక్క ఆధ్వర్యంలో మన మేయర్ గారు, స్థానిక ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ, మా కార్పొరేటర్స్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో వారు ఈరోజు మాకు యాభై push carts with three bins hand over చేశారు. మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాను. ఇదే మాదిరిగా మా ఇందాక సార్ చెప్పినట్లు ఎమ్మెల్యే గారు, పత్తిపాడు ఎమ్మెల్యే గారు ఆ కార్పొరేషన్కి గతంలో కూడా చాలా మంది అనేక రకాలుగా చేయూత అందించారు. అది ఏ రూపాల ఏ రూపంలో అయినా అందించవచ్చు. అంటే ఒక కాయిన్ రూపంలో మనకు కావాల్సిన
Bank, we are happy to uh, give this push carts uh, to the Guntur Corporation, and uh, we, we will also be standing along with the Guntur Corporation in all their initiatives for making the city clean. Thank you. Thank you for.